చెరువు సీకాలైన నాగులకుంటను బొట్లకుంట చెరువులు ఉన్నాయి. వాటిని కొంతమంది కబ్జాలు చేసిర్రు. కబ్జాలు చేసి వాళ్ళ పొలాలు వేసుకుంటారు. మమ్మల్ని అక్కడికి పోయినా రానిత్తలేరు. అందులో నీళ్ళు కూడా ఆపకుండా మొత్తం తూములు తీసి మొత్తం నీళ్ళు కూడా బయటకు వెళ్ళగొడుతున్నారు. ఇప్పుడు మాకేందంటే మాకు ఆ తూములు మరమ్మతులు చేసి మాకు అందులో నీళ్ళు ఆగేటట్టు అయితే మేము రైతులం కూడా మంచిగా ఉంటుంది. అక్కడున్న పొల అందులో చెరువులో నీళ్ళు లేక పొలాలు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు వచ్చే వేసంగి పంట ఉన్నది. ఆ పంటలు కూడా ఇప్పుడు ఇలా నీళ్ళు లేకపోతే ఎక్కువ శాతం ఎండిపోయే పొలాలే ఉన్నాయి. సో మాకు కట్టను తూమును మరమ్మతు చేసి మాకు అందులో నీళ్ళు ఆపాలి.
తూము మరా
కొంచెం పూటిగా తీసి నీళ్ళు ఆపితే మా రైతులందరికీ మంచిగా ఉంటుంది. ఆపే కొంతమంది కబ్జా రాజకీయ నాయకులు కొంతమంది రాజకీయ నాయకులను అటు చుట్టుపక్కల ఉన్న పొలాల వాళ్ళే దాన్ని కూడా కబ్జా చేసిర్రు.
రాజకీయ నాయకులు కొంతమంది రాజకీయ
వాళ్ళే ఆపి మమ్మల్ని ఏది చేయకుండా చేస్తున్నారు. మేము ఎక్కడికి పోయి వినతి పత్రం ఇచ్చినా మళ్ళీ వాళ్ళే పోయి రిటర్న్ మళ్ళీ అది కాకుండా చేస్తున్నారు. మాకు అట్లా
తూములో నీళ్ళు ఎలా కొడుతున్నారు.
మాకు అట్లా కాకుండా మీరే సార్ గారు మాకు చర్యలు తీసుకొని మాకు మొత్తం కలెక్టర్ గారు చర్యలు తీసుకొని మాకు మరమ్మతులు చేపించి మరమ్మతులు చేపించి మాకు నీళ్ళు ఆపితే అందరు రైతులు కూడా సంతోషపడతారు. దానికోసమే ప్రజావాణిలో మేము వినతి పత్రం ఇస్తానికి ఇప్పటికి వచ్చినాం.
మా డాడీని మా బాబాయ్ మా బాబాయ్ మా తాత ఇంకా ఆరుగురు అందరు కలిసి మా డాడీని చంపేసిండ్రు. చంపేయంగానే నేను కళ్ళతో చూసిన.
ఎప్పుడు ఎక్కడ చంపారు? ఏ ఊరు?
మోహన్ రావుపేట మోహన్ రావుపేట
ఎందుకు చంపారు?
భూమిలో వేసిండు భూమిలో వేసిండు.
ఉమ్.
భూమంతా పట్టా వేసుకున్నాడు మా పిన్ని పేరు మీద.
మా బాబాయ్ మొత్తం భూమి అంతా పట్ట వేసుకున్నాడు మా పిన్ని పేరు మీద.
ఇక్కడ ఎవరిని కలవడానికి వచ్చినారు? హలో, ఫోన్ ఎవరండి?
కలెక్టర్ సార్ని కలవడానికి వచ్చింది.
Collector sir Collector sir
ఉం? ఏమన్నారు కలిసిరా?
కలిసినావా కలెక్టర్ను? ఇచ్చినావా?
ఏమన్నారు?
ఏం చెప్పిండు?
కొట్టిండు, నన్ను సుత్తతో కొట్టిండు.
మా బాబాయ్ కోట రాకేష్.
మా బాబాయ్ కూడా.
తల చూపి, తల తల ఆడ ఏర్పడుతుంది కదా.
మాకేమి ఇస్తలేరు,
మాకేమైతలేరు.
మాకు బతకడం బాగా కష్టమవుతుంది.
బతకడం బాగా.
మీరు మాట్లాడదు అది విషయం. మీ మీరు చెప్తే తను చెప్తున్నట్టున్నాను.
ఏ నేను ముందు చెప్పినా చెప్పు
వెనక జరగండి, మాకు కూడా అవకాశం ఇవ్వండి. రైట్.
చేసుకున్నారు. నా మర్ మా మరిది వల్ల భార్య కోట మానస పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది భూమి. రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చేసుకొని మళ్ళీ మా పేరు మీద ఉన్న భూమి మీద కోర్టు కేసు వేసిండ్రు. భూమి మొత్తం వాళ్ళే వేసుకుంటుండ్రు. ఐదు ఎకరాలన్నర భూమి మొత్తం వాళ్ళే వేసుకుంటుండ్రు. ఇంట్లో వాళ్ళే ఉంటుండ్రు. మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిండ్రు. ఇంట్లో వాళ్ళే ఉంటుండ్రు. దయచేసి సీఎం సార్ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఏ ఊరు?
మళ్ళీ నాకు నేను కలెక్టర్ ఆఫీస్కి చాలాసార్లు వచ్చిన, ఉపాధి ఉపాధి కల్పించాలని చాలాసార్లు వచ్చిన, ఉపాధి కనీసం నాకు పిల్లలు పట్టుకుని బ్రతకడం నాకు బాగా కష్టమవుతుంది. బయట కిరాయికి ఉంటున్నాం మేము. నాకు ఆర్థికంగా బాగా ఇబ్బంది అవుతుంది. నాకు డబ్బులు లేక బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి నా నా వంతు నాకు రప్పియాలని కోరుతున్నాను.
ఏ ఊరమ్మా?
నాకు ఏదైనా ఉపాధి కల్పించాలని కోరుతున్నాను. మాది మోహన్ రావుపేట గ్రామం.
మీది ఎవరు?
కోట రాకేష్ అనే వ్యక్తి ఇగో నా కొడుకు నా కొడుకును కూడా చంపేస్తాని సుత్తబట్టి కొట్టిండు. మా మరిది పోలీస్ పోలీసుల దగ్గరికి వెళ్తే భూముల విషయంలో మేమేం పట్టించుకుంటా మేమేము చేయలేమని పోలీసులు నన్ను శ్రద్ధ తీసుకుంటలేరు.
పోలీసులకు కంప్లైంట్ చేశారు.
కలెక్టర్ ఆఫీస్కు చాలాసార్లు వచ్చిన, ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళిన, ఉపాధి కోసం ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళిన, నన్ను ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. దయచేసి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
మీ భర్త పేరు ఏం పేరు?
నా చిన్న పిల్లలు ఇద్దరు పట్టుకొని బతకడం నాకు బాగా కష్టమవుతుంది.
మీ భర్త పేరు ఏం పేరు?
కోట రాజేష్, కోట లాస్య.
నీ పేరు?
నువ్వు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వేసంగి సన్న పట్ల బోనస్ వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతు లేనిదే. జై జవాన్.
ఆయన.
ఆయన.
ఇటే రమ్మను చాలన్నా.
సరిపోతాయి.
అలా ఇటే రమ్మను గల్లిద్దరిని అలా.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వెంటనే సన్నపట్లకు బోనస్ వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత. సంగి సన్నపట్లు నేను ఒక రైతుగానే నా నా వడ్లే దగ్గర దగ్గర మూడు వందల ఇరవై క్వింటాల వడ్లు సన్నపట్లు అమ్మిన పోయిన సంగి. మళ్ళీ ఆనకాలం మొన్న కలెక్టర్ గారు అంటే విలేకరుల సమావేశంలో సన్నపట్లు ఆనకాలం కూడా బోనస్ ఇస్తాం, సన్నపట్లకు ఈసారి కూడా కొనుగోలు కేంద్రాలలో బోనస్ ఇస్తామని అంటారు. అయ్యా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి మేము ఇప్పుడే చెప్తున్నాం, మరి మీరు ఆనకాలం ఇస్తా అంటారు, మరి ఏ సంఖ్య ఎగబెడతారా, ఇస్తారా ఇయ్యరా? ఇత్తా అంటే సోయి ఉండి ఇత్తా అంటున్నాం, ఇత్తా అనుర్రి, లేదంటే ఇయ్య అంటే మాత్రం మేము పెద్ద ఎత్తున ఇదే వచ్చే సోమవారం నాడు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని మీ ద్వారా తెలియజేసుకుంటాం. అట్లాగే మీరు మీరు చెప్పిన హామీలే మేము నిలబెట్టుకోమంటున్నాం, కానీ మేము ఏమనలే. మీరు గతంలో మరి ఇరవై మూడు వందలు ఇచ్చి ఇంకా ఐదు వందలు ఇస్తా అప్పుడే ఇస్తా అయిపోతుండే. పెట్టుబడి కూడా ఇప్పుడు చిన్న చిన్న రైతులు అందరూ బాగా వచ్చినాం, జిల్లా అంతటికి వెళ్ళి నలుమూలకి వెళ్ళి రైతులు అందరం వచ్చినాం, అంటే కొంత కొంత ఊరికొక్కలం ఊరికొక్కలం వచ్చినాం. ఇదే ఇట్లా ఇదే వచ్చే వారం దాకా చూసి ఒకవేళ రాకపోతే మాత్రం ప్రతి ఊరు నుంచి సన్నపు ధాన్యం అమ్మిన రైతులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి నిరసన వచ్చే సోమవారం నాడు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని మీ ద్వారా తెలియజేస్తాం.
గత వేసంగి ప్రభుత్వం సన్నపట్లు కొనుగోలు చేస్తే బోనస్ ఇస్తామని ప్రకటించిండ్రు. మేము ఎందుకంటే మాకు బయట అమ్ముకుంటే దీనికంటే ఒక రెండు వందలు వంద రెండు వందలు ఎక్కువ వస్తుండే గవర్నమెంట్ దానికంటే. మాకు ఎందుకంటే బోనస్ వస్తున్నాయి కాబట్టి ఇంకొక మూడు వందలు ఎక్కువ వస్తాయని మేము ఈ ఐకేపీ సెంటర్లలో కానీ ఈ సెంటర్లలో పోసి మేము అమ్ముకున్నాం. ఆ పోసిన తర్వాత మాకు అమ్మిన డబ్బులే తప్ప మిగతా బోనస్ డబ్బులు ఇప్పటి వరకు వరలేదు. మళ్ళా పంట చేతికి వస్తుంది, ఇప్పటి వరకు బోనస్ ఇవ్వలేదు. గవర్నమెంట్ చెప్పేది ఒకటి చెప్తుంది, చేసేది ఒకటి చెప్తుంది. ఎందుకంటే మాకు రైతులు మేము ఆశతోటి మూడు వందలు ఎక్కువ వస్తాయి, ఇక్కడ బయట అమ్ముకున్నానికంటే మూడు వందలు ఎక్కువ వస్తున్నాయని మేము సెంటర్లో పోసినాం. సెంటర్లో పోతే ఆ మూడు వందలు పోయినాయి, ఈ మూడు వందలు పోయినాయి, ఆరు వందలు ఉల్టా లాస్ అవుతున్నాం మేము. మాకు ఈ గవర్నమెంట్ తక్షణమే మాకు ఈ ఐదు వందల రూపాయల బోనస్ గిట్ట ఏసంగి గిట్ట ప్రకటించి ఇప్పుడు మాకు జమ చేయకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం రైతాంగం మేమంతా కలిసి. మాకు మళ్ళీ రెండోది మక్కలు ఇప్పుడు మాకు రెండు వేల మూడు వందలు నాలుగు వందలు ఎనిమిది వందల రూపాయలు ఉన్న మక్కలను ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది వందలకు వచ్చింది. దాని ఇరవై నాలుగు వందల రూపాయలు మద్దతు ధర అని ఇరవై నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించారు. ఇప్పటి వరకు చేస్తాం చేస్తామని కానీ ఇప్పటి వరకు పెట్టేది లేదు. మంత్రి గారు మొన్న పేపర్లో ప్రకటన చేసిందని దానికి జీవో లేదు, దాన్ని విడుదల చేసింది లేదు. ఇప్పటి వరకు మక్కలు కొనుగోలు చేస్తామన్నాడు తప్ప ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ అంటాడు, ముఖ్యమంత్రి మాట్లాడలేదు ఇప్పటి వరకు. మరి ఎన్నడు పెడతారు? మక్కలను నమ్మిన తర్వాత పెడతారా? ఇంతకుముందు అట్లనే చేసిరు. ఒక్కోసారి మక్కలన్నీ అమ్మినాక లాస్ట్ మక్కలకు మాకు సెంటర్లు పెట్టారు. అప్పుడు మేము రైతు రైతులు మొత్తం నష్టపోయినాం. తక్షణమే దయచేసి ఇప్పుడు మీరు గవర్నమెంట్ గిట్ట ఈ మక్కలకు వెంటనే సెంటర్లు ఏర్పాటు చేయకపోతే, ఈ బోనస్ ఇవ్వకపోతే మీకు వెంటనే మేము మీ పెద్ద ఎత్తున రైతాంగం ధర్నా చేసి మీ మీ ఎందుకంటే మీకు గుణపాఠం నేర్పుతామని మేము హెచ్చరిస్తున్నాం.